ఓకే యా ఓకే మేడం దాసరి ఉదయశ్రీ యాదవ్ గారు గుడ్ మార్నింగ్ అండి మీ దగ్గరకు వచ్చే ముందు ఒక చిన్న డాక్యుమెంట్ పీసార్ ఒకసారి ఆ డాక్యుమెంట్ పే ప్లే చేయండి మేడం ఒకసారి డాక్యుమెంట్ చూడండి ఇది వచ్చేసి తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఇంటికి సంబంధించినటువంటి జివో కాపీ ఇది జివోలో ఏంటి అంటే వారి ఇంటికి సంబంధించినటువంటి మొత్తం కూడా అంటే పైన ఈ ఇనప గ్రిల్స్ ఉన్నాయి కదా దాన్ని ఏమంటారు కట్టర్ బేస్డ్ ప్రొటెక్షన్ అనేసి అంటారనమాట సో దాన్ని చూస్తే మనం అక్కడ దాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైనటువంటి ల్యాండ్ కొనుగోలు చేయడం కోసం అంటే ఒక నూట పద్నాలుగు సెంట్లు ల్యాండ్ని కొనుగోలు చేయడం కోసం మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలని ప్రభుత్వం జీవో రూపంలో ఇచ్చింది అంటే ఆయన ఇంటికి సంబంధించినటువంటి గ్రిల్స్ ఉంటాయి కదా ఆ గ్రిల్స్ని ఏర్పాటు చేసేందుకు పక్కన ఉన్నటువంటి ల్యాండ్ అవసరమైంది అక్కడ ఆయనకున్న ల్యాండ్ సరిపోలా దాన్ని కొనుగోలు చేశారు దానికోసం మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు జీవో నెంబరు ఇది వచ్చేసి రెండు వందల డెబ్భై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నాకు తెలిసి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ ఇచ్చినటువంటి జీవో అది స్పష్టంగా కనిపిస్తుంది ఏంటి ప్రజాధనం దుర్వినియోగం అంటే ఇదే లేకపోతే జగన్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ రామ్ చరణ్ ఫ్లైట్లో హెలికాప్టర్లో తిరిగితే ఆయనేమో ప్రజాధనం వేస్ట్ చేసేస్తున్నారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఆయన కనీసం అక్కడ ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి బిల్డింగ్ కూడా తీసుకోకుండా ఆయన పార్టీ ఆఫీస్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి సో ఏంటి ఇప్పుడు ఈ డాక్యుమెంట్ చూసి మీరు ఏం చెప్తారు నిజంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు నిజం నిజమంటారు నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు ఆడతారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు సార్ వీళ్ళు చేసేవన్నీ అబద్ధపు పనులు మాట్లాడేవన్నీ అబద్ధపు పనులు చూపించేవి కూడా అబద్ధాలని తెలిసే ఈ రోజు పదకొండు సీట్ల గగనామం పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూర్చోండి రా బాబు కూర్చోండి కూర్చోండి కానీ ఇంకా అని కూర్చోబెట్టిన పరిస్థితిని ఇతను కేవలం అతని సెక్యూరిటీ కోసం అతను దృష్టి పెట్టుకోవడం కోసమే మూడు అన్ని కోట్లు ధనాన్ని ప్రజలు సొమ్ము ఎవరు సొమ్ము సార్ ఎవరబ్బా సొమ్ము అని వీళ్ళు అప్పటికప్పుడు ల్యాండ్ కొని అందులో చేసుకోవడానికి సార్ ఇది పోతే పవన్ కళ్యాణ్ అనే స్థాయి గాని స్తోమత గాని వీళ్ళకు ఉందా సార్ అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏంటో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు వీళ్ళకి లాగా కప్పు చేసి దొరికి అడ్డంగా దొరికిపోయిన కేసుల్లో కోర్టుకెళ్ళడానికి తాడేపల్లి కొంపలో బ్రేక్ఫాస్ట్ చేసి హైదరాబాద్ కొంపలోనేమో లంచ్ చేసి బెంగళూరు కొంపలో డిన్నర్ చేసే వాళ్ళని ప్రజా ప్రజాదనాన్ని దోచుకున్నారు ప్రజల సొమ్ము దోచుకొని చుక్కరగా తినేస్తున్నారు ప్రజాధనాన్ని ఖర్చు పెడతారు అంటారా ఈ రోజు తన కొడుకు రామ్ చరణ్ గారు ఫ్లైట్ తీసుకొని వెళ్ళి ఆయన కూడా ఊరికనే వెళ్ళలేదు సార్ అయి వీళ్ళకి ఎంజాయ్ చేయడానికి తెలియదు సార్ విదేశాల్లోకి వెళ్ళి టూర్ లో ఎంజాయ్ చేయడానికి పిల్లల పేరు చెప్పుకొని అక్కడ ఉన్న ఆ వీళ్ళ వ్యాపారాలు చూసుకోవడానికి దొంగ వ్యాపారాలు చూసుకోవడానికి దొంగని కలిసి రావడానికి ప్రజానే ఖర్చు పెట్టలేదు కదా సార్ అతను అటవీ శాఖ మంత్రి సో అతని మీద ఆ బాధ్యత ఉంది పుత్తగా దోచేసి కొన్ని కొన్ని వందల ఎకరాలు దోచేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని వీళ్ళ ఇష్టాలు దానికి రోడ్లు వేసుకొని వాళ్ళు కంచెలు నిర్మించుకొని వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు నిర్మించుకోవడానికి ఎవడబ్బా సొమ్ము సార్ ఇది ఎవడి సొమ్ము ఇది ఎవరి సొమ్ము అని అడుగుతాను ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిచ్చోల్లా కనిపిస్తా ఉన్నారా రోజు ఒక అడవిని మీరు అంత ధైర్యం ఏడు మీకు ఈ రోజు అడవిని కూడా మీరు దోచుకునే స్థాయికి దిగజరారంటే మిమ్మల్ని ఏం చేస్తే పాపం పోయిద్ది ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో మీరు చేసిన అన్ని ఎండగట్టడానికి చేసిన ప్రతి ఒక్క తప్పును ప్రజలకు చూపించడానికి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది సార్ ఆయన తన ఈ లాగా వంద కోట్లు ఖర్చు పెడట్ల పద్నాలుగు కిలోమీటర్లు పరామర్శించడానికి పద్నాలుగు కిలోమీటర్లు కూడా స్పెషల్ ఫ్లైట్ లో వచ్చిన బతుకు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పవన్ కళ్యాణ్ అంటున్నారా అటవీ శాఖ మంత్రిగా ఉండి అతను మామూలు రోడ్లు అనేది కుదరదు కాబట్టి పై నుంచి చూస్తే విజువల్స్ పూర్తిగా కనిపిస్తాయి కాబట్టి అవి చూడడానికి పరామర్శించడానికి ప్రజలకు తెలియజేయడానికి మాత్రమే ప్రజల కనిపించేలాగా చూపించడానికి మాత్రమే ప్రజల సొమ్ముని ప్రజలకు అందజేసే రీతిలో పనిచేయడానికి మాత్రమే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు బయలుదేరారు వీళ్ళు ఎందుకు సార్ ఉనికి పడుతున్నారు సార్ వీళ్ళు ఎందుకు ఉచ్చ కోసుకుంటారో అని అడుగుతా వీళ్ళకి ఎందుకు భయం ఏ తప్పు చేయలేదు ఏ పాపం తెలియదు వీళ్ళకి వీళ్ళు ఎందుకు భయపడిపోతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ ఎక్కడ వెళ్తా ఉంటే ఉలిక్ పడిపోతా ఉన్నారు ఎందుకు సార్ భయం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వెళ్తా ఉంటే ఉలిక్ పడిపోతా ఉన్నారు దేనికి ఏ తప్పు మీరు ఎందుకంత భయపడిపోతా ఉన్నారు ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది ప్రతి ఒక్కరి లెక్కలు చెక్కలు తేల్చడానికి మాత్రమే ఎవరైతే ప్రజల సము ఉత్తగా అవనీలగా పెట్టారో అవనీలగా రుచా చేశారో వాళ్ళ ఎంజాయ్ చేసుకోవడానికి వాళ్ళ ఇష్టానుసారంగా వాడుకోవడానికి ఎవడైతే పాల్పడ్డారో ప్రతి ఒక్క ప్రతి ఒక్క అంతు చేసినానికి కూటమి ప్రభుత్వం ఏర్పడింది కూటమి ప్రభుత్వం తప్పు చేయదు తప్పు చేసే ఉపేక్షించదు కొన్ని వందల ఎకరాలు దోచేస్తే చూస్తా కూర్చోవాలా కొన్ని వందల ఎకరాల్లో అడవిలో విలాసవంతమైన విల్లాలు కట్టుకుంటామంటే చూస్తా ఉండాలా మీ తాడేపల్లి కొంప కోసం ఎన్ని కోట్లు తగిలిస్తావు మీ తాడేపల్లి కొంప చుట్టూ కొట్టుకోవాలంటే ఎన్ని కోట్లు తగిలిస్తావు ఇదే విశాఖపట్నంలో నువ్వు ఒక సముద్ర తీరాన ఒక విల్లా కట్టావు అదే మీరు తప్పునే తప్పు చేసి తప్పి కూర్చుకునే లెక్కల్లో మీరుంటే తప్పుని ఎండ ప్రభుత్వం ఏర్పడింది మీరు వృద్ధాగా ఖర్చు చేశారు ప్రతి రూపాయలతో సహా కట్టించే బాధ్యత మీరు కంగారు పడద్దు మీరై మీరే తవ్వుకుంటా ఉన్నారు ఈ రోజు మీరు తప్పులు చేసే ఎదుట మీద నెట్టేస్తా ఉన్నారు మీరు నెట్టేస్తూ నెట్టించుకోవడానికి ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు కాదు ప్రభుత్వాన్ని ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంచుకున్నారు కాబట్టి చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వాళ్ళ మీద నెట్టేస్తే పద్ధతిగా ఉందని హెచ్చరిస్తాను నువ్వు ఆడబిడ్డగా మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అవలే ఖర్చు పెట్టారు కూతురు దగ్గరికి వెళ్ళాలంటే ప్రజల సొమ్ము నువ్వు విలాకవంతమైన విల్లాలో బ్రతకాలంటే ప్రజల సొమ్ము నువ్వు హ్యాపీగా లగ్జరీ లైఫ్ అనుభవించాలంటే ప్రజల సొమ్ము నువ్వు పద్నాలుగులో అయ్యా నువ్వు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి కదా ఏంటి కదా ఐదు సంవత్సరాలు నీకు ఆంధ్ర రాష్ట్ర తిరిగే అర్హత లేదా ఏంటి నువ్వు ఫ్లైట్ లో వస్తే నువ్వు ముఖ్యమంత్రి అంటారా ఏంటి నువ్వు పద్నాలుగు కిలోమీటర్లు కూడా ఆంధ్ర రాష్ట్రంలో తిరగడానికి నువ్వు నీ సొంత చేసిన పరిస్థితులు ఇది నువ్వు చెప్తా ఈ రోజు మీ నాయకులు అంతా ఉన్నా పవన్ కళ్యాణ్ పదిహేను కిలోమీటర్లు వెళ్తావాడు ఆయన ఎక్కడికైనా కార్ వెళ్తావాడు ఆయన గుర్తుపెట్టుకోండి ఈ రోజు ఆయన చేసిన మంచి పనులు ఒక గ్రామానికి వెలుతూరు అంటే ఏంటి తెలియని చీకటి బ్రతుకులో బ్రతుకున్న బ్రతుకుని ఈ రోజు వెలుతూరులోకి తీసుకొచ్చిన మహానాయకుడు ఆయన ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అదొక కనీస్తా భావిస్తున్నారు అక్కడ ఉన్న ప్రజలు ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి కనీసం వెలుతురు కూడా లేకపోతే ఈ రోజు వెలుతురు ఎన్నో మనిషి పరిస్థితి ఇకపోతే చెప్పులు కూడా లేకుండా దీన స్థితిలో ఉంటే ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క చిన్న బిడ్డ నుంచి ముసల అవ్వ అతల వరకు కూడా చెప్పులు కొనిపెట్టి వాళ్ళ కళ్ళలో ఆనందం చూసిన మనిషిని ఊరుకోండా అలాంటి వాళ్ళ గురించి మీరు తప్పుడుగా మాట్లాడతారా నామలోకం లేకుండా పుట్టగట్టు లేకుండా కోతారు గుర్తుపెట్టుకోండి మీ పార్టీ ఆలని పోయింది మీరు కూడా కోవడానికి సిద్ధంగా ఉండండి ఒక మంచి మనుషుల గురించి మంచి మంచి వ్యక్తుల గురించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసే దిశగా నడిచే వ్యక్తుల గురించి మీరు తప్పుగా మాట్లాడతారు గుర్తుపెట్టుకోండి దీనికి